K S Vas గారి కుటుంబ సభ్యుల్ని వచ్చి మాట్లాడవలసిందిగా.
అమ్మ ఫస్ట్ వాళ్ళ.
సభను అలంకరించిన పెద్దలకి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. నా పేరు కూడా శ్రీనివాసే, మా గురువుగారి పేరు కొప్పాడు శ్రీనివాసరావు. ఆయన పేరు పూర్తి పేరు. వారి అన్నయ్య గారు రాఘవరావు గారి బావమరిది నేను. యాక్చువల్గా వాళ్ళ అన్నయ్య గారి బావమరిది అయినా కూడా ఎక్కువ వీరి ఇంట్లోనే, మా గురువు గారి ఇంట్లోనే టైం స్పెండ్ చేశాను. 10th pass అవగానే వారి ఇంటికి వెళ్ళి ఆంధ్రాలో హైరు, మద్రాసులో హైరు, గుంటూరులో టీటీసీ చేసి వారి ప్రోత్సాహంతో సర్టిఫికేట్ సంపాదించి ఆ సర్టిఫికేట్తో ఉదయం దినపత్రికలో 10 సంవత్సరాలు కమర్షియల్ ఆర్టిస్ట్గా, యాడ్ డిపార్ట్మెంట్లో కమర్షియల్ ఆర్టిస్ట్గా, ఎడిటోరియల్ డిపార్ట్మెంట్లో లేఅవుట్ ఆర్టిస్ట్గా చేసి వారి పేరు నిలబెట్టాను అని అందరూ నన్ను ప్రశంసించేవారు. ఎక్కడ ఏ గీత గీసినా బాగుందండి, మీరు ఎక్కడ నేర్చుకున్నారని అడిగారు. ఇది చెప్పగానే మీరు వారి శిష్యులా అన్నారు. ఒకసారి గుంటూరు ట్రైనింగ్లో ఉండగా టీటీసీలో అప్పారావు గారు అనే ఇన్స్ట్రక్టర్ ఉన్నారు, డ్రాయింగ్ ఇన్స్ట్రక్టర్. నేను వేసిన బొమ్మల్లో కొన్ని పక్కన పెట్టుకున్నారు ఆయన. చూసి బాగుందయా, మీ గురువు గారి హ్యాండ్ వచ్చింది నీకు, ఇవి నేను తీసుకుంటున్నానని ఆ కొన్ని పెయింటింగ్స్ ఆయన తీసుకున్నాడు.
అలాగే వారు మా గురువు గారు విజయవాడ బాట్లింగ్ కంపెనీ లిమిటెడ్లో చేసేవారు. గోల్డ్స్ బాటిల్ ఇంకా థమ్స్అప్ కంపెనీ, అందులో డిజైనర్గా పనిచేశారు. ఆయన ప్రత్యేకంగా స్టూడెంట్స్ చాలామంది ఉన్నా కూడా నన్ను తీసుకుని వెళ్ళేవారు. కమర్షియల్ డిజైనింగ్లో వాడికి హెల్పింగ్కి తీసుకెళ్ళేవారు. ఉదయం దినపత్రికలో నాకు ఉద్యోగం వచ్చినప్పుడు ఇంటర్వ్యూలో చాలా తక్కువ జీతం ఇస్తానన్నారు. నేను చేయను అన్నాను. ఎందుకని చేయనంటే నేను ఫలానా శిష్యుడిని, నాకు సర్టిఫికేట్లు ఉన్నాయి, నేను చేయనంటే ఆ జీతానికి చేయను అన్నారు. అప్పుడు వాళ్ళే నా దగ్గరకు వచ్చి మీరు అడిగిన జీతం నాకు ఇచ్చి నాకు ఆ ఉద్యోగం ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే వారితో ఆ సాంగత్యం, వారికి చేసిన శిష్యరికం చాలా నాకు గొప్ప అనుభూతులు కలిగిస్తూ ఉంటాయి. వారికి సంగీతం కూడా చాలా ఇష్టం. ముఖేష్ గారి పాటలు అంటే చాలా ఇష్టంగా వినేవారు. ఆయన స్క్రీన్ ప్రింటింగ్ కూడా నాకు నేర్పించారు. Screen printing, how to write the commercial board, enamel కలర్స్తో బోర్డ్స్ రాయటం, ఇవన్నీ కూడా మా బావగారైన రాఘవరావు గారు, మా గురువు గారు శ్రీనివాసరావు గారు ఫైన్ ఆర్ట్స్ అనే ఒక సంస్థ స్టార్ట్ చేసి గవర్నమెంట్ వర్క్స్ అన్నీ చేశారు. Paintings, fisheries department, factory complex, AP seeds ఇత్యాది వర్క్స్ అన్నీ కూడా చేశారు. శ్రీనివాస్, మేము ఈ పనులు చేపిస్తున్నామని నువ్వు బాధపడమాక, ఈ పెయింటింగ్ వర్క్ ఓకే, నువ్వు కమర్షియల్ వర్క్ కూడా నేర్చుకొని నీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతున్నారు. అలాగే నేర్చుకున్నాను. చాలా తర్ఫీదు కూడా పొంది అందరు మన్ననలు పొందారు. ఇలా ఏది చెప్పినా మాకు ఉపయోగకరంగా ఉండేవి. ఆయన బాటలో ఎప్పుడూ నడుస్తూ ఎక్కువ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడిని. వాళ్ళ పిల్లల్ని సైకిల్ మీద స్కూల్కి తీసుకెళ్ళేవాడిని చిన్నప్పుడు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు. వారితోనే ఉంటూ ఉండగా ఇంకా నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోవనే వరకు కూడా అక్కడే ఉండి విద్య అభ్యసించి గురుగారి బాటలో పయనిస్తూ అలా యుక్త వయసు వచ్చే వరకు కూడా నేను ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత ఇంకా కొంచెం వాళ్ళకి మాకు గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత మాచవరం టౌన్లో రోజ్ బర్డ్స్ పబ్లిక్ స్కూల్ అనే ఒక స్కూలు స్థాపించారు.
అంటే నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
ఒకసారి ఏమైందంటే బాలభవన్లో ఒక కాంపిటీషన్ కండక్ట్ చేశారు, వేణుగోపాలం గారి మా గ్రేట్ గ్రాండ్ ఫాదర్ యొక్క బుక్ని రిలీజ్ చేయడం కోసం. సో దానికి సంబంధించిన చైల్డ్ ఆర్ట్ కాంపిటీషన్కి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు. సాయిబాబు గారు is not here now. So ఏంటంటే ఫాదర్ ఒక్కొక్కరికి ఒక్కొక్క పెయింటింగ్, ఆయన మేము ఫాదర్ని చెప్పేవాళ్ళం, అలానే పిలిచేవాళ్ళం. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పిక్చర్ ఇచ్చి డ్రా చేయమని చెప్పారు. అదే మేము కాంపిటీషన్లో గీస్తామన్నమాట. నాకు మాత్రం ఏం చేశారంటే ఆయన రియల్గా గీసిన ఒక పెయింటింగ్, ఈజిల్ మీద ఉన్న ఒక పెయింటింగ్ ఇచ్చి నువ్వు దీన్ని గీ అని చెప్పి అన్నారు. నేను డ్రా చేయడం స్టార్ట్ చేశాను, గీశాను. ఒక లంబాడి గర్ల్ అనమాట తను. సో డ్రా చేశాను. చేసిన తర్వాత ఆ పేపర్ని ఫాదర్ పక్కకి ఇసిరేశారు. ఇసిరేసి this is not perfect అన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా డ్రా చేస్తున్నారు and their paintings were not good. వాళ్ళు కూడా చిన్నప్పుడు ఎలా గీస్తాం తెలుసు కదా, అలానే ఉన్నాయి. కానీ నన్ను మాత్రం అస్సలు కుదరదు, నువ్వు మళ్ళీ డ్రా చేయన్నారు. 4 టైమ్స్ డ్రా చేశాను. 4 టైమ్స్ ఫాదర్ రిజెక్ట్ చేశారు దాన్ని. 5th time వాళ్ళ వైఫ్ రుక్మిణీదేవి గారు, my principal, ఆవిడ ఇంక ఏడిపించకండి దాన్ని, ఇంకా సరిపోతుంది ఆ బొమ్మ అంటే, లేదు అస్సలు అవసరం లేదు, తను గీయాల్సిందే అని అన్నారు. అప్పట్లో నాకు అర్థం కాల, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. ఆయన అప్పుడు ఒక చిన్న ఫ్యామిలీ ఎలిమెంట్ని యూజ్ చేశారు. మిగిలిన వాళ్ళందరూ ఫ్యామిలీ అవ్వకపోయి ఉండొచ్చు, but I'm his family member. So ఆయన నా దగ్గర నుంచి ఆ పర్ఫెక్షన్ ఎక్స్పెక్ట్ చేశారనమాట. He's also a great literature, like thank you. Literature చాలా బాగా టీచ్ చేసేవాళ్ళు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సోషల్ ఏ సబ్జెక్ట్ అయినా కానీ మాకు అసలు అంతే ఇదిగా టీచ్ చేసేవాళ్ళు. ఇంకొక సిచ్యువేషన్ చెప్తాను. ఫాదర్ మా దగ్గరకు వచ్చి లెసన్స్ చెప్పేవాళ్ళు. అయితే ఒక స్పెసిఫిక్ సిచ్యువేషన్లో ఆయన క్లాసెస్కి రావడం మానేసేవాళ్ళు. లైక్ ఫర్ 1 week 2 weeks ఆయన వచ్చేవాళ్ళు కాదు. ఆయన ఒక ఆర్ట్కి ఒక సెయింట్ లాంటి ఆయన అని నేను రిప్రజెంట్ చేస్తాను ఆయన్ని. ఎందుకంటే ఆ రూమ్లో అన్ని ఈజిల్స్ అండ్ అన్ని పెయింటింగ్స్ మధ్యలో ఆయన కూర్చొని ఆయన 2 weeks 3 weeks అసలు బయటికి కూడా రాకుండా ఆయన అంత కృషితో ఒక పెయింటింగ్ వేసేవాళ్ళు. అండ్ నెక్స్ట్ డే ఒక 2-3 వీక్స్ తర్వాత మా క్లాస్ రూమ్లోకి వెళ్ళి చూస్తే ఒక బ్యూటిఫుల్ పెయింటింగ్ మా క్లాస్ రూమ్లో హ్యాంగ్ అయి ఉండేది. అంటే ఆ 2-3 వీక్స్ ఆయన పడిన కష్టం మా క్లాస్లో అలా రిప్రజెంట్ చేసేవాళ్ళు అనమాట. అంటే పిల్లలు ఓన్లీ స్టడీస్ కాదు, వాళ్ళకి ఆర్ట్ మీద కూడా ఒక అవగాహన రావాలి. ఒక ఆర్టిస్ట్ ఎంత దృష్టి పెడితే ఇంత మంచి పెయింటింగ్ బయటకు వస్తుందని వాళ్ళకి తెలియాలని చెప్పి ఆయన మాటలతో చెప్పకపోయినా ఆయన మా క్లాస్ రూమ్లో ఆ పెయింటింగ్స్ని పెట్టి మాకు నేర్పించేవాళ్ళు. 2012 బాలభవన్లో జరిగిన బుక్ రిలీజ్ అప్పుడు ఈ డిగ్నిటరీస్ అందరినీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. వాళ్ళు మా స్కూల్కి వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి, మధుమహాలక్ష్మి కాంప్లెక్స్లో జరిగిన ఆర్ట్ ఎగ్జిబిషన్కి వీళ్ళు వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. వీళ్ళందరి నుంచి నేను ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నాను. నేను ఈ పర్సనాలిటీ నేను ఇలా ఉన్నానంటే దానికి రీజన్ వీళ్ళందరూ ఇచ్చిన ఇన్స్పిరేషన్. కానీ ఈ ఇన్స్పిరేషన్ అంతా నాకు కనెక్ట్ చేసింది కేఎస్ వాస్ గారు. ఆయనే నాకు వీళ్ళందరినీ పరిచయం చేశారు. ఈ ఆర్టిస్ట్ అందరి ముందు మాట్లాడే ఛాన్స్ నాకు ఇచ్చారు. ఆయన రాసిన ఆర్టికల్లో కూడా ఆయన ఎప్పుడో ఫ్రెంచ్ రెవల్యూషన్, అమెరికన్ రెవల్యూషన్లో చేసిన రుసో అండ్ థోరో గురించి కూడా రాశారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఎప్పటి నుంచి ఎంత రీసెర్చ్ అండ్ ఎక్స్పెరిమెంటేషన్ చేసుంటే అంత బ్యూటిఫుల్ ఆర్ట్ మన ముందుకు వచ్చిందని చెప్పి. కాబట్టి ఇలాంటి ఒక మంచి ఆర్టిస్ట్కి ఒక గ్రాండ్ డాటర్గా, ఒక స్టూడెంట్గా, ఒక ఫ్యామిలీ మెంబర్గా ఉన్నందుకు I'm the most and most precious being on this earth. And నాకు ఈ ప్లెజర్ ఇచ్చినందుకు చాలా thank you for everyone dignitaries. Thank you so much.
Thank you గారు.